జీవితంలో మాకు ఇప్పుడు కాదు అధ్యక్ష, రెండు వేల తొమ్మిది నుంచి చెప్తున్నాడు ఆయన. నేను ఆడ కూర్చుంటా కూర్చుంటా అన్నాడు, కూర్చున్నాడు. కూర్చున్నాక కూల్ కావాలి కదా అధ్యక్ష. మరి ఇప్పుడు ఎందుకింత ఫ్రస్ట్రేషను, ఎందుకింత నిస్పృహ, ఎందుకింత ఆవేశము, మాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ముఖ్యమంత్రి గారిలో ఒక అపరిచితుడు ఉన్నాడు అధ్యక్ష. ఎందుకంటే బయట చెప్తాడు అధ్యక్ష, మన రవీంద్ర భారతిలా మనం ఎవడు నమ్ముతలేడు, మనకు అప్పు ఉడతలేదు, ఎవడు నమ్ముతలేడు, దివాలా తీసామని బయట చెప్తాడు. ఇక్కడికి వచ్చాము లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసినా రొమ్ము విరుచుకొని చెప్తున్నారు. మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష, ఆయన కరెక్టా ఈయన కరెక్టా, రాము రెమోనా? మాఫీ అంటే నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతున్నా అధ్యక్ష. వారిది కొడంగల్ నియోజకవర్గం, నా సిరిసిల్ల నియోజకవర్గం అధ్యక్ష. మీరు కావాలంటే ఈరోజు సభ అయిపోయింది కదా అధ్యక్ష, ఈరోజుతో రేపు మీరు ఏ టైంలో అంటే ఆ టైంలో ముఖ్యమంత్రి గారు పోదాం, కొడంగల్ పోదామా సిరిసిల్ల పోదామా, ఈ ఊరు కూడా మీ ఇష్టం. ఏ ఒక్క ఊళ్ళోనన్నా వంద శాతం రుణమాఫీ అయింది అనే మాట చెబితే నేను శాశ్వతంగా రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. We are one of the largest contributors to India's India's economy. ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పారు, పంతొమ్మిది శాతం ఉన్న దక్షిణాది రాష్ట్రాలు ముప్పై ఆరు శాతం జీడిపి కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. Yes, and I'm proud. Yes, of course we are Indians. ముందుగా భారతీయులం, భారత జాతి నిర్మాణంలో పాలు పంచుకుంటున్న వాళ్ళం. భారతదేశాన్ని సాదుతున్న రాష్ట్రాల్లో ఇవాళ టాప్ ఫైవ్ లో Telangana ఉండడం మనందరికీ గర్వకారణం అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. మన జనాభా ఎంత అధ్యక్ష భారతదేశంలో? Hardly two point eight percent. కానీ మన కాంట్రిబ్యూషన్ ఏంది అధ్యక్ష? Five point one percent to G D P of India. మనందరికీ గర్వకారణం అధ్యక్ష. We are a boxer. యాభై కిలోల బాక్సర్ వంద కిలోల కాంట్రిబ్యూషన్ ఇచ్చినట్టు అధ్యక్ష. We are punching double our weight. That is Telangana today. That is how I'm proud Indian, I'm proud Telangana అధ్యక్ష ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవం ఏమంటే పార్లమెంట్ ఎన్నికల్లో మా పార్టీ పోటీ చేసింది అధ్యక్ష. మాకు సీట్లు రాలేదు, మాకు ఒక్క సీటు కూడా రాలేదు, అన్ని సీట్లు ఓడిపోయాం. చాలా మంది సంకలు గుద్దుకున్నారు, సంబరపడ్డారు, బీఆర్ఎస్కు సున్నా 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 గుండు సున్నా అని మాట్లాడారు అధ్యక్ష. కరెక్టే అధ్యక్ష, మాకు సీట్లు రాలేదు. ఎనిమిది సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి, ఎనిమిది సీట్లు బీజేపీకి వచ్చినాయి, ఒకటి మజ్లిస్ పార్టీకి వచ్చింది. కానీ వాస్తవం ఏంది అధ్యక్ష, మాకు వచ్చింది సున్నానే కరెక్టే పార్లమెంట్ ఎన్నికల్లో. కానీ Telangana కు వచ్చింది ఏంటి అధ్యక్ష ఈ బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో గుండు సున్నా. ఎనిమిది ప్లస్ ఎనిమిది నార్మల్గా అయితే పదహారు, కానీ ఇక్కడికి వచ్చే వరకు మాత్రం ఎనిమిది ప్లస్ ఎనిమిది ఖచ్చితంగా గుండు సున్నా అయిందని చెప్పక తప్పడం లేదు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఐటీఐఆర్ యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చారు, వీళ్ళు రాగానే రద్దు చేశారు. అడగొద్దా? ఐటీఐఆర్ టార్గెట్లు మనం దాటినాం ఆల్రెడీ శ్రీధర్ బాబు గారు. టూ థౌజండ్ ఫార్టీ వన్లో ఏ టార్గెట్స్ అయితే ఐటీఐఆర్ లో రీచ్ అవ్వాలనుకున్నామో మనం టూ థౌజండ్ ట్వంటీ టూలోనే రీచ్ అయిపోయినాం, దాటినాం. That is Telangana. సొంతంగానే సాధించుకున్నాం. కానీ అడగాలి కదా, అడగకపోతే అమ్మ కూడా బో పెట్టదు కదా. ఇద్దరు మంత్రులు ఉన్నారు అధ్యక్ష కేంద్రంలో మన రాష్ట్రం నుంచి. ఒకరేమో సహాయ మంత్రి, ఇంకొకరేమో అసహాయ మంత్రి. ఇద్దరు కూడా పట్టించుకోరు, మాట్లాడరు అధ్యక్ష. Telangana కు అన్యాయం జరుగుతున్నా వారు మాత్రం నోరు మెదపరు అధ్యక్ష. ఒకటే ఒక చిన్న సూచన పెద్దలకు చేద్దామన్న ఉద్దేశంతోనే నేను తీసుకున్నాను సార్. సరే, ఇవాళ ఇప్పుడే Harish Rao గారు చెప్పారు, ఆర్గన్ డొనేషన్ ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నేను ఒక వ్యక్తిగా, ఎందుకంటే అందరి తరపున, మా పార్టీ అందరి తరపున కూడా నేను మాట్లాడలేను సార్, కానీ ఒక వ్యక్తిగా నా ప్రతిపాదన ఏంటంటే I will come forward sir. నేను అవయవదానానికి అసెంబ్లీ వేదికగా నా మద్దతు ప్రకటిస్తూ మనందరం కూడా let us lead by example. House నుంచి మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా if we can lead by example, మన ఒక్కొక్కరం కూడా రెండు లక్షల మందికి మూడు లక్షల మందికి ప్రతినిధులం సార్ ఇక్కడ. కాబట్టి ఒకరోజు స్పీకర్ గారు దయచేసి మీరు హౌస్లోనే ఇక్కడ అసెంబ్లీలోనే ఒకరోజు అందరం కూడా సైనింగ్ పేపర్ సైనింగ్ క్యాంపెయిన్ కూడా పెట్టినట్టయితే సైన్ చేయాలనుకున్న వాళ్ళం, ఎందుకంటే అందరం కూడా ఎమ్మెల్యేలు, మనం let us lead by example, మనం మన నియోజకవర్గాల్లో ఆర్గన్ డొనేషన్ ని ఎంకరేజ్ చేస్తే నేను వరుసలో ముందుండి నేను సంతకం పెట్టడానికి మొదటి సభ్యుడిగా ముందుకు వస్తున్నాను. Thank you.